నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గోల్డ్ మెడలిస్ట్ ఇన్ ఆస్ట్రాలజీ, లలిత ఉపాసకురాలు ఆకెళ్ళ శ్రీలక్ష్మి గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, మాఘమాసం ప్రారంభమైంది, మాఘ పౌర్ణమి కూడా వస్తుంది. మరి మాఘ పౌర్ణమి యొక్క విశిష్టత, అలాగే ఆ రోజు చేయవలసిన పనులు, చేయకూడని పనుల గురించి తెలియచేయండి అమ్మా.
ఇప్పుడు మనకి మాఘమాసము అనేటప్పటికీ మనకు గుర్తొచ్చేది సూర్య భగవానుడు. అలాగే మాఘమాసం అనే అనేటప్పటికీ మనకి ఉదయాన్నే స్నానాలు, మనకి ఎక్కువగా స్నానానికి విశిష్టత ఉండడం అనేది జరుగుతుంది మాఘమాసం అనేటప్పటికీ. అలాగే మాఘమాసంలో మనకి సూర్యోదయం సూర్యోదయం అవుతుండగా స్నానం చేయడం, సూర్య ఆరాధన ఇదంతా కూడా మనకి మాఘమాసంలో కనపడుతూ ఉంటుంది. మనకి మఖా నక్షత్రం పౌర్ణమి రోజు ఏ రోజైతే ఉంటుందో ఆ రోజు మనం మాఘమాసంగా చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అలాగే ఈ మాఘమాసాన్ని మహామాఘి అని చెప్పడం కూడా జరుగుతుంది. అలాగే మనకి కొంత పురాణాల ప్రకారంగా దాని కానీ చూసుకున్నప్పుడు ఈరోజు ఈ యొక్క దాక్షాయిని అమ్మవారి యొక్క పుట్టినరోజుగా, ఆవిడ ఆవిర్భవించిన రోజుగా కూడా మనకి ఈ మహామాఘి చెప్పడం అనేది అమ్మవారి యొక్క జయంతిగా మనకి ఇక్కడ చెప్పడం అనేది జరుగుతుందమ్మా. అయితే మాఘమాసము అనేటప్పటికీ మనకి అసలు స్నానం దేనికి, ఇదివరకు మనం చెప్పుకున్నప్పుడు కూడా మనం ఈ కార్తీక మాసానికి మాఘమాసానికి కూడా స్నానానికి వ్యత్యాసం ఏమిటి అని చెప్పుకున్నప్పుడు కూడా అది చెప్పుకున్నాం. స్నానం దేనికోసం చేస్తాము? శుచి కోసం చేస్తాం. శరీర శుచి, మనసు శుచి అవ్వడానికి చేసుకుంటాం. అయితే ఇక్కడ మాఘమాసంలో స్నానం యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే, స్నానం చేస్తున్నప్పుడు ముందర సంకల్పం చెప్పుకొని స్నానం చేయాలని చెప్తారు. అలాగే మాఘమాసంలో మనకి సముద్ర స్నానం విశేషంగా చెప్పడం అనేది జరుగుతుంది. ఇప్పుడు సముద్రం దగ్గర లేని వాళ్ళు నదుల్లోనైనా చేసుకోవచ్చు, ఎందుకంటే ఈ నదులన్నీ చేరి మళ్ళీ ఎక్కడికి వెళ్తాయి, సముద్రంలోకే చేరతాయి. అయితే మరి సముద్ర స్నానం ఇప్పుడున్న తెలియక చాలామంది ఏం చేస్తున్నారంటే ఎక్స్కర్షన్లు కానీ వాటిని కానీ వెళ్ళి ఎలా పడితే అలా సముద్రంలోకి చెప్పులు వదలడం, అలా పిచ్చి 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 పనులన్నీ చేస్తున్నారు. యాక్చువల్గా సముద్రుణ్ణి ఎప్పుడు పడితే అప్పుడు ముట్టుకోకూడదని చెప్తుంది శాస్త్రం. మనకి శాస్త్రం చెప్పింది, ఎప్పుడు పడితే అప్పుడు సముద్రాన్ని తాకరాదు. కేవలం మనం మామూలుగా చెప్పుకోవాలంటే ఆషాఢ పౌర్ణమి, అలాగే మనకు వచ్చే కార్తీక పౌర్ణమి, వైశాఖ పౌర్ణమి, ఇలా magha pournami, ఇలాంటి విశేషమైన రోజుల్లో మాత్రమే అక్కడ వెళ్ళి సముద్ర స్నానం అనేది చెయ్యాలి. మిగిలిన రోజుల్లో సముద్రుని తాకడానికి అర్హత లేదు, తాకకూడదు. కాబట్టి ఈ పర్వదినాల్లో అందులో మాఘమాసంలో విశేషంగా ఈ యొక్క సముద్ర స్నానం చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే సముద్ర స్నానం చేయడం వల్ల మనకి మాఘమాసం చెప్పేటప్పటికే చెప్తారు ఏమిటి అంటే పాపాలను పోగొట్టుకున్నది.
పాపాలని పోగొడుతుంది. అలాంటి మాఘమాసంలో ఎవరైతే సముద్ర స్నానం ఉదయాన్నే లేచి చేస్తారో వాళ్ళకి విశేషమైన ఫలితం అనేది తగ్గుతుంది. మరి ఎలా చేస్తారండి అంటే కట్టుబట్టలతో వెళ్ళి చేస్తారా? కాదు. ఇంటి దగ్గర కూడా మనం ఎక్కడి నుంచి అయితే బయలుదేరుతున్నామో అక్కడి నుంచి ముందర ఒకసారి విడిగా స్నానం చేసి అప్పుడు సముద్రాన్ని తాకాలి. అంతేగాని మనం చేసేది నదీ స్నానమే కదా, లేకపోతే సముద్ర స్నానమే కదా అని అనుకుని డైరెక్ట్గా వెళ్ళి నదిలో కానీ సముద్రంలో కానీ స్నానం పాచి మొహాలతోనూ పాచి బట్టలతో రాత్రి పడుకున్న వస్త్రాలతోనూ నదిని కానీ సముద్రాన్ని కానీ తాకరాదు. కేవలం స్నానం చేసి శుచి. ఎందుకంటే ఇప్పుడు నదిలోకి దిగిన తర్వాత మనం పూజ చేయించుకున్నా చేయించుకోకపోయినా సంకల్పం చెప్తారు. నువ్వు ములగకుండా సంకల్పం చెప్పిన తర్వాత మనం స్నానం చేసేది ఉంటుంది, నదిలో మునిగేది. మరి స్నానం చేయకుండా సంకల్పం ఎలా చెప్తాము? అది అశౌచం అవుతుంది. కాబట్టి నదిలో మునిగే ముందర, అంటే మన నదిలో స్నానం చేసే ముందర, సముద్రంలో స్నానం చేసే ముందరే మనం ఇంటి దగ్గర శుచి అయ్యి స్నానం చేసి రావాలి. వచ్చి ఇక్కడ శుచి అవ్వడం, తదనంతరం దైవారాధన చేసుకోవడం. ఇంటికి వచ్చి అక్కడే చాలామంది మగవారైతే అక్కడే ఈ యొక్క దైవారాధన చేసుకోవడం, సముద్రుడికి పూజ చేసుకోవడం. అందులో కొంతమంది ఆడవాళ్ళు అయితే సముద్రంలో అయితే సముద్రం దగ్గరలో నది ఉంటే నదిలో పసుపు కుంకుమ పూలు సమర్పించడం, దీపాలు వదలడం, ఇలాంటివన్నీ కూడా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అలాగే మనకి ఈ యొక్క ఈ యొక్క పూర్వ వృత్తాంతాలు కానీ అన్నీ చూసుకుంటే కూడా మాఘమాస స్నానం వల్ల మనలో ఉండే జన్మాంతర పాపాలన్నీ కూడా అన్నీ తొలగి మనకి ఈ యొక్క ఏదో పాపం నుంచి విడుదల అవుతుంది అని చెప్పడం అనేది మనకి ఇక్కడ జరుగుతుంది. అలాగే మాఘ పౌర్ణిమ మనకి చూడండి, ఆడవాళ్ళు అయితే నోములు చేసుకునేవాళ్ళు పూర్తి పౌర్ణమి ఉందనుకో నోములు చేసుకునేవాళ్ళు, ఉద్యాపనలు చేసుకునేవాళ్ళు ఉద్యాపనలు చేసుకుంటూ ఉంటారు. అలాగే ముఖ్యంగా ఇంకొకటి ఏంటంటే ఈ పౌర్ణమి రోజు అమ్మవారు, మనం ఇందాక చెప్పుకున్నాం అమ్మవారి యొక్క జయంతి, దాక్ష అమ్మవారి దాక్షాయణి జయంతి కాబట్టి ఆ రోజు అమ్మవారి ఆరాధన అంటే ఆవిడెవరో కాదు, మళ్ళీ పార్వతీదేవే. అందుకనే పౌర్ణమి రోజు మనకి ఎక్కువగా చూడండి ఎవరు చెప్పినా కూడా అమ్మవారి యొక్క ఆరాధన చేయమని చెప్తారు మనకి. ఏమిటి అంటే లలిత కావచ్చు, లక్ష్మి కావచ్చు, సరస్వతి కావచ్చు, మనకి ఏ అమ్మవారైనా సరే మనకి ఆ రోజు పౌర్ణమి రోజు రా సంధ్యా సమయంలో ఇంట్లో ఆవునేతి దీపాన్ని వెలిగించి ఇక్కడ ఆ అమ్మవారి యొక్క ఆరాధన చేయాలి. లేదు కనీసం లలితా సహస్రనామము ఏదో ఒకటి చదువుకోవాలి. సంధ్యా సమయంలో ఆవునేతి దీపం ఇంట్లో ఇంట్లో వెలిగించి తులసి చెట్టు దగ్గర కూడా శుభ్రంగా అలుక్కుని అక్కడ కూడా అలా మనం ప శంఖం, చక్రం, పద్మం ఇవన్నీ వేసుకుని పసుపు కుంకాలతో అలంకరించుకుని తులసి చెట్టు దగ్గర కూడా ఆవునేతి దీపాన్ని వెలిగించాలి. వెలిగించిన తర్వాత ఇంట్లో బయట వెలిగించిన తర్వాత ఇంట్లో కూర్చుని విష్ణు ఈ యొక్క లలితా సహస్రనామ పారాయణ అనేది చేసుకోవాలి. పారాయణ అయిన తర్వాత ఒక వెండి గ్లాసులో ఆవు పాలు తీసుకుని అందులో రెండు యాలకులు వేసి కాస్త బెల్లము అవి వేసి లలితా సహస్రనామం చదివిన తర్వాత ఆ చంద్రుడు, పూర్ణచంద్రుడు ఎవరైతే ఉన్నారో ఆ పూర్ణచంద్రుడికి నివేదన కింద చేయాలి. ఈ పచ్చ ఈ యొక్క పచ్చి ఆవు పాలని నివేదన చేసిన తర్వాత ఇంట్లో ఎవరికైతే చంద్రదోషాలు ఉన్నాయో ఆ చంద్రదోషాలు ఉన్న వాళ్ళు ఈ యొక్క పాలును కానీ తాగితే వాళ్ళకి చంద్రదోషాలు తగ్గుతాయి. అలాగే మానసికంగా ఇబ్బంది పడుతున్న వాళ్ళు, సరైన నిర్ణయం తీసుకోలేని వాళ్ళు, మెంటల్లీ డిజార్డెడ్గా ఉంటున్న వాళ్ళు, ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉన్న వాళ్ళు మనకు కనబడుతూ మన ఇంట్లో అందరిళ్ళలోనూ ఉండరు, ఎవరింట్లో ఉంటే వాళ్ళు ఇలాంటివి కానీ పాటిస్తూ ఉంటే నియమాలు తప్పకుండా ప్రతి పౌర్ణమికి ఇలా చేయడం ద్వారా వాళ్ళకి కొంత రిలీఫ్ అనేది ఉంటూ ఉంటుంది. అలాగే మాఘ పౌర్ణమి రోజు కూడా మీకు ఈ నువ్వులు దొరుకుతాయి కదా, బెల్లం నువ్వులు, ఇవి కూడా నివేదన చేసి ఏదైనా గుళ్ళో పంచిపెట్టడం కానీ లేకపోతే ఎవరికైనా దానం ఇవ్వడం కానీ ఏదైనా కూడా మనకి ఈ విధానాన్ని కూడా ఇక్కడ పాటించవచ్చు. అలాగే పౌర్ణమి రోజు యాలకులతో దండ, యాలకులతో ఒక పదకొండు కానీ ఇరవై ఒకటి కానీ యాలకులతో దండ గుచ్చి అమ్మవారికి ఇంట్లో ఉండే లక్ష్మి కానీ, ఎవరు ఎక్కువగా లక్ష్మీదేవికి వేస్తూ ఉంటారు సుగంధ ద్రవ్యాలు, అమ్మవారికి ప్రీతి, అందుకనే శుక్రుడికి మనం ప్రీతిగా చెప్పడం అనేది కూడా జరుగుతుంది. కాబట్టి అలాంటి వాటితో అమ్మవారికి యాలకుల దండ వేయడం, కుదిరితే ఈ యొక్క నూటెనిమిది కాసులతో నూటెనిమిది నామాలతో ఉండడం. చాలామంది ఉపవాస ఏకభుక్తం చేయడం అనేది కూడా ఉంటుంది. పగలంతా ఉపవాసం ఉండి సాయంకాలం పూజ అంతా అయిన తర్వాత ఈ యొక్క మాఘ పౌర్ణమి రోజు వీళ్ళు పూజ చేసుకుని తదనంతరం వాళ్ళు భుజించడం అనేది జరుగుతుంది, అల్పాహారం కానీ భోజనం కానీ. కాబట్టి ఈ విధి విధానాన్ని ఎవరికి తోచిన విధంగా వాళ్ళు సంధ్యా సమయంలో అమ్మవారిని ఎక్కువగా ఆరాధన అనేది చేసుకోవాలి. పగలు సముద్ర స్నానం, నదీ స్నానం, అక్కడ ఎవరైనా ముత్తైదు కనపడింది అనుకోండి, ఎవరైనా బ్రాహ్మడు కానీ కనపడితే మీకు తోచింది ఏదో దానం ఇవ్వడం, ఓ వస్త్రమో డబ్బులో ఏదో ఒకటి దానం ఇవ్వడం. ముత్తైదు కనపడితే కాస్త పసుపు కుంకుమ గాజులు జాకెట్ గుడ్డ పూలు ఇచ్చి ఆవిడే సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా భావించి ఆవిడకి ఇవ్వడం. ఇలాంటివి చేయడం ద్వారా ఈ పౌర్ణమి రోజు విశేషమైన ఫలితాన్ని పొందడం అనేది జరుగుతుందమ్మా.
మరమ్మ, ఈ మాఘ పౌర్ణమి రోజున ఆహార నియమాలు ఏమైనా పాటించాల్సి ఉంటుందంటారా?
అంటే మామూలుగా అయితే పౌర్ణమి రోజు కాబట్టి ఎవరు సాధ్యమైనంత వరకు ఎవరైనా నాన్ వెజ్ తినేవాళ్ళు ఉంటే ఎవరు తినరు. ఒకవేళ తినాలనుకుంటే సాధ్యమైనంత వరకు మానేయడం. ఈరోజు మామూలుగా వెజిటేరియన్స్ ఎవరైనా నోములు, వ్రతాలు, లేకపోతే ఏవైనా మనకి దీంట్లో నోవుల్లో కొన్ని ఉద్యాపనలు చేసుకునే ఉంటాయి. అలాంటి ఇలా చేసుకునే వాళ్ళు చేసుకుంటారు. ఇలాంటివి కూడా మనకి కనపడుతూ ఉండడం అనేది జరుగుతుందమ్మా. కాబట్టి అలాంటివి అలాంటివి చేసుకోవచ్చు. పెద్దగా నియమాలు అంటే ఉపవాస దీక్షలు, లేకపోతే ఏదైనా విశేషంగా పూజలు చేసుకునేవాళ్ళు ఈరోజు మాఘ పౌర్ణమి రోజు సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసుకునే వాళ్ళు ఉంటారు. సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటారు, అలాగే అభిషేకాలు చేసుకుంటారు. ఇలా విశేషమైనగా కూడా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు.
అలాగే అమ్మ, మాఘ పౌర్ణమి యొక్క విశిష్టత, అలాగే ఆ రోజు పాటించాల్సిన నియమ నియమ నిష్టలు ఏంటి అనేసి చాలా చక్కగా వివరించారమ్మా. ధన్యవాదాలు.
నమస్తే అమ్మా.